2024 NEET ఫలితాల్లో ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిన Shri Ghosh light long term coaching లో చేరిన సాధారణ విద్యార్థుల్ని సైతం ర్యాంకర్లుగా మార్చింది శ్రీ గోస్లైట్స్. 520 మంది విద్యార్థులు 600కు పైగా మార్కులు. ఇది కేవలం శ్రీ గోస్లైట్స్ వల్ల మాత్రమే సాధ్యం. నీట్ కోచింగ్ లో number 1 Shri Ghosh Lights Medical Academy, Vijayawada. Phone 9858218888.
అందరికీ శుభోదయం. నిన్నంతా జాతీయ మీడియాలో, నేషనల్ పొలిటికల్ సర్కిల్స్లో చంద్రబాబు నాయుడు జపం, ఆయన పేరు మోత మోగించింది. నిన్నంతా జాతీయ మీడియా హోరెత్తిపోయింది. దానికి కారణం ఏంటో అందరికీ తెలుసు. రాజకీయ పరిస్థితులు అలా వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కింగ్ మేకర్గా రోల్ ప్లే చేయబోతున్నారని గత కొద్ది రోజులుగా మాట్లాడుకుంటున్నాం. నిన్న అది వాస్తవ రూపం దాల్చింది. ఆయన ఢిల్లీలో ఉండగా రెడ్ కార్పెట్ welcome వచ్చింది. మేళ తాళాలతో లిటరల్గా ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఆయనకి స్వాగతం పలికారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి మిగతా అంశాలు మాట్లాడుకునే ముందు. అదేంటంటే ఎన్డీఏలో బీజేపీ తర్వాత తెలుగుదేశం పార్టీ అతిపెద్ద పార్టీ. ఎందుకంటే ఎన్డీఏలో ఉన్న భాగస్వామ్య పక్షాల్లో ఎక్కువ సీట్లకు పోటీ చేస్తున్నది తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను కూడా మాట్లాడాను దాని గురించి. చాలా పత్రికలు కూడా రాసినాయి ఆ విషయాన్ని. ఎస్పెషల్లీ తెలుగు పత్రికలు రాస్తాయి, ఎందుకంటే ఆ విషయాన్ని వెంటనే గమనిస్తాం కాబట్టి. ఎన్డీఏలో భాగస్వాములు ఎవరు, పెద్ద పార్టీలు ఏవి అని చూస్తే స్పష్టంగా మనకి టీడీపీ పెద్ద పార్టీ. ఓవరాల్ నంబర్ పెద్దది కాకపోవచ్చు, వాళ్ళు పోటీ చేస్తున్నది 17 సీట్లే కావచ్చు, కానీ ఎన్డీఏ భాగస్వాముల్లో మరెవ్వరూ కూడా 17 సీట్లలో కూడా పోటీ చేయడం వల్ల అది ఇంపార్టెంట్ ఇష్యూ. ఆ తర్వాత ఉన్న జేడీయూ కానివ్వండి, లేకపోతే మహారాష్ట్రలో ఉన్నటువంటి ఏక్నాథ్ షిండే పార్టీ కానివ్వండి, పెద్దవి కాదు. సో ఆ నేపథ్యంలో సహజంగానే తెలుగు రాజకీయాల గురించి మాట్లాడుకునే వాళ్ళగా ఎవరైనా కూడా, రాజకీయ విశ్లేషకుడైనా వ్యాఖ్యాత అయినా కూడా ఈ విషయాన్ని గమనిస్తారు. అంత మాత్రం చేత 430 సీట్లకు పైగా పోటీ చేస్తున్న బీజేపీతో కంపేర్ చేస్తారా టీడీపీని అనేటువంటి వ్యాఖ్యలు చేయడం తెలివి తక్కువతనం. ఆ రకమైన కంపారిజన్ ఎవరూ చేయరు. కానీ ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఆ మధ్యకాలంలో ఈ అంశం గురించి మాట్లాడారు. ఆయన ఒక ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు. సో రాజకీయ విశ్లేషకుడు లేక వ్యాఖ్యాత అయిన వాళ్ళకి ఒక అండర్స్టాండింగ్ ఉండాలి. Politics is the art of the impossible. Art of the impossible అని అన్నాం కదా అని చెప్పి అన్నీ జరుగుతాయని కాదు, కానీ జరగడానికి అవకాశం ఉందా, పాసిబిలిటీ కనుక ఉంటే రాజకీయాల్లో అది జరిగే అవకాశం ఉంటుంది. అయితే దానికి కొంత ప్రాతిపదిక ఉండాలి, కొన్ని వాస్తవాల ప్రాతిపదికన చూడాలి దాన్ని. ఆ రకంగా చూసినప్పుడు ఆ రోజున ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాల్లో టీడీపీ అతిపెద్ద పార్టీ అనే మాట మాట్లాడినందుకు గాను ఆయన చాలా ఎగతాళి చేశారు. అది చాలా విచిత్రమైన విషయం అట్లా అనడం అన్నట్టుగా మాట్లాడారు. ఇంకా ఏమన్నారు ఆయన, ఒక సామెత కూడా చెప్పారు. అదేంటంటే 1000 బర్రెలు నేను చూసుకుంటున్నాను, అందులో 999 మా యజమానివి, ఒకటి నాది అని ఎవరో చెప్పారు, అట్లా ఉంది ఇది అన్నట్టుగా ఆయన హేళన చేశాడు. అయితే ఇక్కడ పాయింట్ ఏమిటంటే ఎన్డీఏలో బీజేపీ అతిపెద్ద party, there is no comparison, అందులో సందేహం లేదు. అయితే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏమిటి? ఒక రాజకీయ విశ్లేషకుడు లేక వ్యాఖ్యాత పరిగణనలోకి తీసుకోవాల్సిన అంశాలేంటి? ఇవాళ ఉన్న రాజకీయ పరిస్థితుల్లో ఈసారి బీజేపీ అనే పార్టీకి సొంతంగా మెజారిటీ వచ్చేటువంటి అవకాశం లేదు అని చాలామంది ప్రముఖ సెఫాలజిస్టులు, అబ్జర్వర్స్, రాజకీయ విశ్లేషకులు జాతీయ స్థాయిలో చెప్పారు. సో ఆ నేపథ్యంలో బీజేపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకపోవచ్చు అనేటువంటి సినారియో ఎప్పుడైతే వచ్చిందో ఆ వెంటనే మరి వాళ్ళు భాగస్వాముల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పరచాలి. ఎవరి భాగస్వాములు ఎవరంటే number 1 TDP, number 2 JDU Bihar, number 3 Eknath Shinde Shiv Sena మహారాష్ట్రలో అని వస్తాయి లెక్కలు. అంతేకాదు, అదే సమయంలో చాలా ఫోర్కాస్ట్ ఏం చెప్పని, ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పని, ఎగ్జిట్ పోల్ సంగతి పక్కన పెట్టండి, అవి మొన్నే వచ్చినాయి. అంతకుముందు ప్రీ పోల్ సర్వేల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ భారీ ఎత్తున ఎంపీ సీట్లను గెలుచుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు పోటీ చేస్తున్నటువంటి 17 సీట్లలో 15, 16 సీట్లు రావచ్చు అని చాలా ప్రముఖ జాతీయ మీడియా సంస్థలు చేసిన సర్వేల్లో అప్పుడు వెల్లడైంది. సో ఈ రెండింటినీ కనుక పక్క పక్కన పెట్టి చూస్తే ఒకవైపున బీజేపీకి జాతీయ స్థాయిలో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పరిచేటువంటి సంఖ్య రాదు, అంటే 272 ఎంపీస్ రారు బీజేపీకి. అదే సమయంలో టీడీపీకి ఇక్కడ 17కు గాను 15 లేక 16 రావచ్చు అనేటువంటి రెండు పాసిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో స్పష్టంగా కనిపిస్తున్నాయో గ్రౌండ్ లెవెల్లో, ఈ రెండింటిని పక్క పక్కన పెట్టి చూసినప్పుడు there is a possibility, a clear scenario. ఏమిటా సినారియో? మరి వీళ్ళంతా చెప్పినట్టుగా బీజేపీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోవచ్చు, అన్ని సీట్లు రాకపోవచ్చు. నెక్స్ట్ టీడీపీకి 15 లేక 16 సీట్లు రావచ్చు. అలాంటప్పుడు టీడీపీ రెండో అతిపెద్ద పార్టీగా ఎన్డీఏ కూటమిలో కీలక పాత్ర పోషించేటువంటి అవకాశం ఉంది గవర్నమెంట్ ఫార్మేషన్లో, సెంటర్లో అని ఎవరైనా అంటే అందులో అతిశయోక్తి లేదు, దాన్ని హేళన చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే రియాలిటీని, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకోకుండా మాట్లాడతారో వాళ్ళు మాత్రమే ఈ విధంగా ఎగతాళి చేయగలరు, చిన్న చూపుగా మాట్లాడగలరు. సో ఆ విషయంలో ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఆ రోజు మాట్లాడిన